Hello my dear family, welcome to Mee Sudakka Muchatlu. ఆడా మగ ఎవరికైనా సరే ముప్పై ఐదేళ్ల నుంచి నలభై ఐదేళ్ల లోపు ఉండే వాళ్ళకైతే శారీరకంగాను అవిదే అదేవిధంగా మానసికంగాను చాలా మార్పులు అనేటివి చోటు చేసుకుంటూ ఉంటాయి. ఆ మార్పులన్నింటికి కానీ మనం కూడా చాలా మార్పులు మన ఆహారపు అలవాట్లలో కానీ మనం చేసే వ్యాయామాలలో కానీ అన్నీ కూడా తెచ్చేసుకోవాలి. అందులో భాగంగానే నేనైతే ఈరోజు ఒక డీటాక్స్ డ్రింక్ తయారు చేసుకోవడానికి ఈ పౌడర్ని అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. దానికోసం అని చెప్పి నేను ఇక్కడ ఒక గ్లాసు నల్ల జీలకర్రను, ఒక గ్లాసు మామూలు జీలకర్రను, ఇంకో గ్లాసు మెంతులు, ఒక గ్లాసు సోంపు, అదేవిధంగా ఒక గ్లాసు వాము ఈ విధంగా కొంచెంగా వెచ్చ చేసి మరీ పూర్తిగా ఫ్రై కావాల్సిన అవసరం ఏమీ లేదు. డ్రై రోస్ట్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత పౌడర్ చేసి పెట్టుకుంటూ ఉన్నాను. ఈ పౌడర్ని ఎలా వాడతాను ఏంటి అనేది నీకు ముందు ముందు వీడియోస్లో అయితే నేను తప్పకుండా చూపిస్తానండి. Prevention is better than cure అన్నట్టు రోగాలు వచ్చిన తర్వాత మనం ఈ విధంగా చేసుకోవడం కంటే రాక ముందు నుంచి కూడా కొంచెం జాగ్రత్తగా ఉండడం అవసరము అని చెప్పి నేనైతే ముందే ఇలాగా ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. అన్నీ కూడా వేగిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తటి పౌడర్ లాగా చేసి ఒక పొడి క్లాత్తో తుడుచుకున్న ఒక గిన్నెలోకి వేసి స్టోర్ చేసుకోవాలి. లేదా మీ దగ్గర గాజు కంటైనర్ ఏదన్నా ఉంటే దాంట్లో అయినా సరే స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. దీన్ని మనము అర్లీ మార్నింగ్ కానీ లేదా నైట్ కానీ వేడి నీళ్ళల్లో నానబెట్టుకొని బాగా మరిగించుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తేనె కలుపుకొని తాగొచ్చు.
నెక్స్ట్ వీడియోలో నేనే విధంగా తీసుకున్నానో చూపిస్తాను.